ముందొచ్చిన చెవులు కన్నా వెనకొచ్చిన కొమ్ములకే ప్రాధాన్యత దక్కుతోందా? పోరాడిన వారితోనే చెలిమి చేయడం తెలుగు తమ్ముళ్లకు రుచించడం లేదా? టీడీపీ భూస్థాపితం చేయాలనుకునే వారికి నేడు పసుపు దళమే కాపలా కాస్తుందా? కార్పొరేట్ వర్సెస్ ఇన్ఛార్జ్ గా అధికార యంత్రాంగం తలలు పట్టుకున్నారా? తెలుగు తమ్ముళ్ల గోడు వినే నాథుడే లేడా? అభివృద్ధి సరే, మా పరిస్థితి ఏంటి అంటూ టీడీపీ క్యాడర్లో అంతర్మథనం. ఇంతకు ఇది ఏ జిల్లా? తెలుగుదేశం క్యాడర్లో నిరాశ నిస్పృహలకు కారణమేంటి? What's the story?
Nellore జిల్లా గతంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. వైసీపీ పదికి పది స్థానాలతో పటిష్టంగా ఉన్న పరిస్థితి. అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి వంటి చురుకైన నేతలకు చిరునామా. వైసీపీ అధికారంలో తెలుగుదేశం జెండా పట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించిన రోజులు. టీడీపీ కార్యకర్తలే లక్ష్యంగా ప్రత్యక్ష పరోక్ష దాడులు, మహిళా కార్యకర్తలను సైతం రౌండప్ చేసి కొట్టించిన ఘటనలు అనేకం ఉన్నాయి. జగనన్న జమానాలో సైకిల్ పార్టీ పరిస్థితి తుక్కు తుక్కు అయిపోయింది. రిపేరుకొచ్చి మూలన పడేసిన సైకిల్ పార్టీని కార్యకర్తలు పట్టు వదలని విక్రమార్కుల మాదిరిగా అవమానాలు, అణిచివేతలు, కేసులకు ఎదురొడ్డి నిలిచారు. పలువురి ప్రాణ త్యాగాలతో సైకిల్ జోరు పెంచేలా చేశాయి. ఎన్నికల టైంలో టాప్ గేర్లో దూసుకెళ్లి అధికారం సాధించింది. పార్టీని, క్యాడర్ను ఇబ్బందులకు గురిచేసిన ప్రత్యర్థి పనిపట్టాలని ప్రణాళికలు రచిస్తున్న వేళ అధిష్టానం, మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేల రూపంలో పిడుగులాంటి వార్త క్యాడర్పై పడింది. అధికారం కోల్పోవడంతో వైసీపీలో అధికారం చెలాయించిన అనేక మంది యూటర్న్ తీసుకుని పచ్చకండువా కప్పేసుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా ఇబ్బంది పడిన పార్టీ శ్రేణులకు అసహనానికి గురి చేస్తున్నాయట. నిన్నటి వరకు ఫ్యాన్ గాలిలో సేదతీరి తెలుగుదేశం పార్టీని గొంగలి పురుగులు చూసిన వారు నేడు పసుపు కండువా కప్పుకొని బిల్డపిస్తుంటే భరించలేకపోతున్నారట. ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములకే ప్రాధాన్యత అని ఎమ్మెల్యేలను ప్రశ్నించాలన్నా ధైర్యం చేయలేకపోతున్నారట. మనసు చంపుకోలేక లోలోనే మదన పడుతున్నారట. మంత్రులు, ఎమ్మెల్యేలు బొమ్మరిల్లు ఫాదర్ పాత్రలో కార్యకర్తలు, నాయకులను ఉద్ధరించేసినట్టు కమాండింగ్ చేయడంలో మాత్రం అస్సలు తగ్గడం లేదట. కూటమి ప్రభుత్వం ఏర్పడి నూట యాభై రోజులు గడవకముందే తెలుగు తమ్ముళ్లు తోటకూర కాడలా వేలాడిపోయారట. ఏ నలుగురు టీడీపీ కార్యకర్తలు ఒకచేట చేరినా తమగోడు వెళ్లబోసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోందట. నెల్లూరు నగర, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలలో ఈ పరిస్థితి మరీ ఎక్కువగా ఉందట. నిన్నటి వరకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లుగా చెలామణి అయ్యి మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ప్రసన్నం చేసుకుని సేఫ్గా సైకిల్ ఎక్కేసిన వైసీపీ క్యాడర్కు పార్టీ నేతలు తెల్ల జెండా ఊపేస్తుండడం మింగుడు పడడం లేదు.
పార్టీని బలోపేతం చేస్తున్నాం, శత్రు విశేషం లేకుండా చేయాలన్న ఆలోచన చేస్తున్నాం అని ఎమ్మెల్యేలు చిలక పలుకులు పలుకుతున్నారని టీడీపీ శ్రేణులు ముక్కు చీదేస్తున్నారట, వాపోతున్నారట. పార్టీ బలోపేతమంటే కార్యకర్తలను ఆర్థికంగా నిలదొక్కునేలా చేయడం, సామాజిక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం, సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేయడం, గ్రామ ద్వితీయ శ్రేణి నాయకుల ఆలోచనలను పరిగణలో తీసుకోవడం, ఇలాంటి చర్యల వల్ల పార్టీ బలోపేతం అవుతుంది. కానీ ఇతర పార్టీ నాయకులను, కార్యకర్తలను తీసుకొచ్చి పసుపు కండువా కప్పితే బలోపేతం అవుతుందా అని గట్టిగా అధినాయకుడిని నిలదీయాలని ఆలోచిస్తున్నారట. వీరి ఆలోచనలను పసిగట్టిన కొందరు నిలదీయడం దేవుడెరుగు, కనీసం ప్రశ్నించే అవకాశం లేకుండా చేస్తున్నారట. శత్రుశేషం లేకుండా చేయాలనుకున్న నాయకుల ఆలోచనలు కరెక్టేనా? అది సాధ్యపడే అంశమేనా? ఒక నాయకుడిని లొంగదీసుకుంటే పుట్టగొడుగుల మాదిరిగా అనేక మంది నాయకులు పుట్టుకొచ్చి ఈ రోజుల్లో మంత్రులు, ఎమ్మెల్యేల ఆలోచనలు క్యాడర్ను అంతర్మదనంలో పడేస్తున్నాయట. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన డివిజన్ ఇన్ఛార్జీలు ఒకవైపు, కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత సైకిలెక్కిన వైసీపీ కార్పొరేటర్లు మరోవైపు జోడు గుర్రాలు స్వారీ చేస్తున్న పరిస్థితి నెలకొందట. ఒకే పార్టీ గొడుగు కింద చేరిన రెండు వర్గాల నాయకుల కుమ్ములాట మధ్యలో అధికారుల పరిస్థితి సైతం అడకత్తెరలో పోకచెక్కలా తయారైందట. ఇప్పటికన్నా జిల్లాలో సీనియర్ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, పార్టీలోనే అత్యంత క్రియాశీలకంగా ఉండే పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఎమ్మెల్యేలు, ద్వితీయ శ్రేణి నేతలు కార్యకర్తల పరిస్థితిని చూసిన తర్వాతైనా మనసు మార్చుకుంటారా? కార్యకర్తల ఆవేదనను అర్థం చేసుకుంటారా? ఎన్నికలకు ఇంకా నాలుగేళ్ల సమయం ఉందిలే, ఇప్పుడే కార్యకర్తలతో పనేముందని పంతాన్ని కొనసాగిస్తారా? కార్యకర్తల గోడును కనీసం అధిష్టానమన్నా ఆలోచిస్తుందా? కార్యకర్త వర్సెస్ మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య మౌన పోరాటానికి తెరపడేది ఎప్పుడు? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.
నమస్తే, welcome to.